ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళకి ఎటువంటి హాని కలగటం లేదు. హాయ్ అండి, welcome to Samyu Farms. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం అనేది మర్చిపోకండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఈరోజు కోడి పొదుగు వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది వేసవికాలం కాబట్టి నేను ఇసుక అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇసుక అనేది ఓవర్ హీట్ అనేది అవ్వదు. అదే మనకు ఒక వేసుకున్నా లేకపోతే వరిగడ్డి వేసుకున్నా ఓవర్ హీట్ అనేది జరిగి మనకి హ్యాచింగ్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. అందుకని నా అలవాటైన పద్ధతి ఫ్రెండ్స్ ఇది. వేరే వాళ్ళు చాలా పద్ధతులు చేస్తుంటారు, కానీ నేను నాకు ఈ పద్ధతి అంటే ఇష్టం. ప్రతిసారి కూడా నేను మొట్ట అనేది ఎప్పుడు కూడా ఒక ఒకసారి రెండు పెట్టలు అనేది పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు అనేది రెండు ఒకదానికన్నా కలుపుకుంటాకి సేవ్ అవుతుందని ఫ్రెండ్స్. కంపల్సరీగా వారం రోజులు అయ్యాక కంపల్సరీగా నేను గుడ్లు అనేది చెక్ చేస్తాను. ఎందుకంటే హ్యాచింగ్ ఎట్లా అయినా ఏంటో చూసుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ హ్యాచింగ్ తక్కువ ఉంటే పర్సంటేజ్ తక్కువ ఉన్న గుడ్లు అనేది నేను ఒకదానికి షిఫ్ట్ చేసేస్తాను. కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే హ్యాచింగ్ అనేది మే నెలలో ఇది ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి మే ఫస్ట్ కానీ దిగుతుంది మట్టు, మనకి సెక్ ఫస్ట్ సెకండ్ దిగుతుంది. ప్రతి గుడ్లో కూడా ఇలాగ స్పైడర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మనకు వారం రోజులకి స్పైడర్ అనేది ఏర్పడితే గుడ్లు అనేది మనకి పిల్ల కడుతున్నట్టే మనం అనేది జాగ్రత్తగా చూసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. మనకు ట్వంటీ డేస్కి అనేది ఎలాగ పగుళ్ళు అనేది పొడుస్తాయి పెట్ట పిల్లలు. మనకి వేసవికాలం కాబట్టి ఒక రోజు ముందు నుంచే పొడిచేస్తున్నాయి ఇవి. మనం అది ముందుగా నుంచి అబ్జర్వేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా ట్వంటీ వన్ డేస్కి నేను దింపేశాను. పిల్లలు అనేది చాలా బాగా చేసింది పెట్టలు. నేను పిల్లలు అనేది ఇంక బీటగానే చేయను, ఓన్లీ హ్యాచింగ్ పెట్టలు మాత్రమే పెడతాను. అది పెద్ద పెట్టన్నా చిన్న పెట్టన్నా కాకుండా ఏదైనా సరే దాని పెట్టలు మంచి పెట్టలు చూసినా సరే పెట్టేస్తాను. పిల్లలు అనేది చూసారు కదా ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఉన్నాయి. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్ ఇవి. మన బీటర్కి అనేది స్పెషల్గా చేయించుకున్నాను ఇవి. ఈ క్వాలిటీ ఎట్లా వస్తాయి ఎట్లా అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అని వీడియో పెడుతుంటాను. ఈ పిల్లలు ఇంకా చేస్తూ ఉంది, పూర్తిగా చేసే దించుతాను దాన్ని ఫ్రెండ్స్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోతున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పిల్లలు అనేది మనం కొద్ది కొత్త తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత క్వాలిటీ ఎట్లా వచ్చింది ఏంటనేది చూస్తుంటారు ఫ్రెండ్స్. ప్రతి వన్ వీక్ వన్ వీక్ ఈ పిల్లలు ఎట్లా పెంచుతున్నాను ఏంటనేది వీడియో పెడుతుంటాను ఫ్రెండ్స్. ప్రతి పిల్ల కూడా ఫీడింగ్ ఏమి ఇస్తున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.